నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కొంతమంది సైకోలుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని హవల్లీ గవర్నరేట్లో సాల్మియా ప్రాంతంలో పలు వాహనాలు ధ్వంసం చేస్తూ వైరల్ అయిన వీడియోలో కనిపించిన వ్యక్తిని అరెస్టు చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. సోషల్ మీడియాలో ఈ వీడియో విస్తృతంగా ప్రచారమైన తర్వాత ఫుటేజీని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కి అయితే పంపించడం జరిగిందన్నమాట. పరిశీలించిన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు నిందితుడినైతే అరెస్టు చేయడం జరిగిందన్నమాట. అలాగే అతడు మనం చూసుకుంటే పార్కు చేసి ఉన్న ఏడు కార్లను ఇనుప రాడ్డు ఉపయోగించి ధ్వంసం చేయడం జరిగిందనమాట. ఏడు కార్లు పార్క్ చేసి ఉంటే అతడు ఒక ఇనుప రాడ్డు తీసుకొని ఆ యొక్క కార్ల యొక్క అద్దాలు అలాగే యొక్క కారు యొక్క బాడీ ఏదైతే ఉందో వాటిని ధ్వంసం చేయడం జరిగింది. అలాగే ధ్వంసం చేయడానికి గల కారణాలు అయితే ఇంకా తెలియలేదు. ప్రస్తుతం అతన్ని అరెస్టు చేసి విచారణ చేస్తూ ఉన్నారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని నిందితుడు తీవ్రమైన దూకుడు స్వభావంతో ఉండడంతో అతడిని వెంటనే అదుపులోకి తీసుకున్నారు. నిందితుడిని అరెస్టు చేసి తదుపరి చట్టపరమైన చర్యల కోసం సాల్మియా పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ ఘటనలో తమ యొక్క వాహనాలు దెబ్బతిన్న యజమానులు వెంటనే సాల్మియా పోలీస్ స్టేషన్ను సందర్శించి అవసరమైన లీగల్ ప్రక్రియలను పూర్తి చేయాలని అధికారులు కోరారు. ప్రభుత్వం లేదా ప్రైవేటు ఆస్తులకు నష్టం కలిగించి విధ్వంసం చేసే ఎలాంటి చర్యలకైనా వేగంగా మరియు కఠినంగా స్పందిస్తామని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. ఇటువంటి చర్యలు సమాజ భద్రతకు, కువైటీ పౌరులు మరియు ప్రవాసుల యొక్క భద్రతకు ముప్పు కలిగిస్తాయని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో దూకుడుగా ఉన్నాడో, మత్తు పదార్థాలు సేవించి ఉన్నాడో ఏమో తెలియదు, కానీ వాహనాలు అనేది ధ్వంసం చేస్తూ ఉన్నాడో ఆ టైంలో అక్కడ మనుషులు ఉంటే కానీ ఆ యొక్క ఇనుపరాడ్డుతో మనుషుల మీద కూడా దాడి చేసి ఉండేవాడని చెప్పేసి అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం అతన్ని అరెస్ట్ చేసి విచారణ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.